సీతానగరం మండలంలో బొండు ఇసుక మాఫియా చెలరేగిపోతుంది. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం సింగవరం కైలాసగిరి ఇసుక ర్యాంపు నుండి యథేచ్ఛగా అక్రమ బొండు ఇసుకతో పాటు ఇసుక అనాధికారికంగా తరలిపోతుంది. అధికార పార్టీ నేతల కనుసందల్లోనే ఇదంతా తరలిపోతుందనే ఆరోపణలు ఉన్నాయి. బొండు ఇసుక తీసుకువెళ్లాలంటే సవాలక్ష నిబంధనలు ఉన్నాయి. తహసీల్దార్, మైన్స్ అధికారుల అనుమతి తప్పనిసరి. కానీ ఈ బొండు ఇసుక మాఫియా రకరకాల సాకులు చెప్పి సొమ్ము చేసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. పేదలకు ఇచ్చే ఇళ్ల స్థలాలకు మెరక వేయడానికి అంటూ వీఆర్ఓలకు చేతులు తడుపుతున్నారనే ఆరోపణలు ప్రజల్లో గుప్పుమంటున్నాయి. అక్రమ మార్గాన్ని సక్రమం చేసే మార్గంగా నియోజకవర్గ నాయకులు చేస్తున్నారని ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి. ఈ మాఫియాను అడ్డుకునే ప్రయత్నం చేసేవారిపై దాడులు చేయడానికైనా వెనకాడటం లేదని గ్రామస్తులు అంటున్నారు. ప్రభుత్వ అధికారులు ఎటువంటి అనుమతులు జారీ చేయకుండానే రాత్రి పగళ్ళు రోడ్డు పక్క ప్రాంతాల వారికి నిద్ర లేకుండా చేస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. రెవెన్యూ ఆర్ఐ గాని పోలీస్ అధికారులు గాని ఏ పర్మిషన్లతో ఈ బొండు ఇసుక రవాణా చేస్తున్నారని అడిగినా దాఖలాలు కనపడటం లేదని ప్రజలు అంటున్నారు. ఉచితంగా రాజన్న స్థలాలకంటూ మాయమాటలు చెబుతూ దళారులు లక్ష రూపాయల సొమ్ములు చేసుకుంటున్నారని కొందరు అంటున్నారు. ఏది ఏమైనా రోజు రోజుకు ఈ ఇసుక మాఫియా ఎక్కువైపోతుందని ప్రజలు ఆరోపిస్తున్నారు. అధికారులు తక్షణమే స్పందించి మాఫియా ఆగడాలను నిలుపుదల చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.